మనం పాకిస్తాన్ వార్ టెన్షన్ లో బిజీగా ఉన్నప్పుడు ఇండియా ఇంకొక అచీవ్మెంట్ సాధించి ప్రపంచాన్ని షాక్ చేసింది. డిఆర్డిఓ హైదరాబాద్ లో స్క్రామ్జెట్ మిసైల్ ఇంజన్ ని టెస్ట్ చేసింది. అది కూడా సిక్స్టీన్ మినిట్స్ కంటిన్యూస్ గా. ఇంతవరకు ప్రపంచంలో ఎవ్వరూ కూడా ఈ మిసైల్ ఇంజన్ ని పది నిమిషాల కంటే ఎక్కువసేపు టెస్ట్ చేయలేకపోయారు. కానీ ఇండియా చేయగలిగింది. ఈ స్క్రామ్ జెట్ స్పీడ్ దాదాపుగా six thousand kilometers per hour కంటే ఎక్కువే ఉంటుంది. అసలు ఈ స్క్రామ్ జెట్స్ ఏంటంటే ఇవి నార్మల్ రాకెట్స్ లా కాదు. నార్మల్ రాకెట్స్ వాటితో పాటు ఆక్సిజన్ ని క్యారీ చేస్తాయి. కానీ స్క్రామ్ జెట్ గాల్లో ఉన్నప్పుడు వాతావరణం నుండి ఆక్సిజన్ ని తీసుకుంటుంది. ఆ ఆక్సిజన్ ని అది పవర్ చేసుకొని బర్న్ చేస్తుంది. అందుకే ఈ మిసైల్ ఫాస్ట్, లైట్ వెయిట్ ఇంకా డెడ్లీ యాక్యురసీతో ఉంటుంది. ఇవి ఎంత హై స్పీడ్ అంటే సౌండ్ స్పీడ్ కంటే ఫైవ్ టైమ్స్ ఫాస్ట్ గా దూసుకెళ్తాయి. అందుకే ఇవి టూ థౌసండ్ డిగ్రీ సెల్సియస్ వరకు హీట్ అవుతాయి. ఇంత హీట్ ని కంట్రోల్ చేయడం ఎవ్వరి వల్ల కాలేదు. కానీ మన డిఆర్డిఓ దాన్ని అచీవ్ చేసింది. సెరామిక్ కూలింగ్ టెక్నాలజీని యూజ్ చేసి ఆ హీట్ ని కంట్రోల్ చేసింది. ఇప్పటి వరకు కేవలం చైనా, రష్యా, యుఎస్ఏ మాత్రమే ఈ హైపర్సానిక్ మిసైల్ రేస్ లో ఉన్నారు. కానీ ఈ ఒక్క టెస్ట్ తో ఇండియా వాళ్ళని దాటేసింది. ఈ స్క్రామ్ జెట్సే ఫ్యూచర్ ఆఫ్ డిఫెన్స్. అడవిలో దాక్కున్న టార్గెట్ ని కూడా ఈ మిసైల్ తో నిమిషాల్లో హిట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ మిసైల్ కి ఢిల్లీ నుండి చెన్నైలో ఉన్న టార్గెట్ ని హిట్ చేయడానికి పది నిమిషాల కంటే తక్కువ టైమే పడుతుంది. ఇంత స్పీడ్ లో వెళ్లే హైపర్సానిక్ మిసైల్ ని ఇంటర్సెప్ట్ చేసే డిఫెన్స్ సిస్టమ్ ని ఇంకా ఎవ్వరూ తయారు చేయలేదు. రష్యా కేవలం సెవెంటీ సెవెన్ సెకండ్స్ మాత్రమే టెస్ట్ చేయగలిగింది. USA two forty seconds.